గుంటూరు జిల్లా తెనాలిలో ఓ ఘరానా మోసం బయటపడింది. అసలు ఓనర్లు, అదేవిధంగా స్థలానికి సంబంధించి పొలానికి సంబంధించిన ఓనర్ బతికి ఉండగానే అతను చనిపోయినట్లు అతని కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం కూడా తీసుకువచ్చి కోట్ల రూపాయల విలువ చేసే స్థలాన్ని పొలాన్ని కాజేయాలని చూసిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో గతంలో పనిచేసిన అవుట్సోర్స్ ఉద్యోగి, మాజీ అవుట్సోర్స్ ఉద్యోగి బండారాన్ని Tenali rural police station circle inspector బయటపెట్టినట్లు తెనాలి DSP Janardhan Rao ఈరోజు మీడియాతో వెల్లడించారు. ఇదే కాక మోసపోయిన బాధితులు పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేస్తే వారికి సకాలంలో న్యాయం చేస్తామని, ఇటువంటి మోసాలు ప్రతిరోజు ఎన్నో జరుగుతున్నాయి, ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని తెనాలి డిఎస్పీ జనార్దన్ రావు తెలిపారు.
ఇందులో పోలీసు వారి దర్యాప్తులో తెలిసిన విషయం ఏంటంటే, ఈ డాక్యుమెంట్ రైటరు ఎవరైతే తిరుపతి దాస్ అనే అతను ఉంటాడో, ఇతను రేపల్లిలో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవుట్సోర్సింగ్ కింద 8 సంవత్సరాలు అక్కడ పనిచేస్తాడు. తర్వాత అక్కడ ఆ గవర్నమెంట్ సంబంధించిన డబ్బులు మిస్అప్రాప్రియేషన్ చేశాడని అతని కేసు రిజిస్టర్ అయింది 2018లో. అప్పటి నుంచి అతను తెనాలి వచ్చేసి తెనాలి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ పరిధిలో చుట్టుపక్కల గ్రామాల్లో ఏమైనా రిజిస్ట్రేషన్ ఉంటే ఇతను కన్సల్ట్ చేస్తే ఇతను చేపిస్తూ ఉన్నాడు. మీ సేవ కేంద్రంలో ఈ డెత్ సర్టిఫికేట్లు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు ఫేక్గా క్రియేట్ చేసిన దాసరి శివనారాయణ అనే ఇతను కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో సుమారు ఒక 7-8 సంవత్సరాలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా పనిచేశాడు. ఆ పనిచేసిన తర్వాత అతను బయటకు వచ్చేసి ఈ మీ సేవా కేంద్రం ఓపెన్ చేశాడు. వీళ్ళిద్దరిని కంప్లైంట్ ముద్ద ఎవరైతే ఉన్నారో నరేషు, అతని ఫాదర్ సత్యనారాయణ అప్రోచ్ అయ్యి ఈ భూమికి సంబంధించిన వారు బతికుండగానే వారిద్దరి పేరు మీద కంప్లైంట్ చనిపోయినట్టుగా డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తారు. వాళ్ళకి హక్కుదారులుగా వీరు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా క్రియేట్ చేయించుకొని ఈ ఎవరైతే డాక్యుమెంట్ రైటర్ ఉన్నాడో తిరుపతి దాస్ ఆధ్వర్యంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయ్యి వీళ్ళకి ఒరిజినల్ డాక్యుమెంట్ రాగానే దాన్ని వేరే వాళ్ళకి అమ్మేసి సుమారు ఈ 2.5 ఎకరాల పొలం అమ్మి 17 సెంట్ల పొలం ఇంటి స్థలం అమ్మి 55 లక్షల రూపాయలు కాజేస్తారు. దీని మీద కేసు రిజిస్టర్ అయ్యింది, దర్యాప్తు చేస్తున్నాము. ఇది ప్రజలకి వారి ప్రాపర్టీస్ మీ సేవ అడంగులు అన్నిట్లోనూ రిజిస్టర్ ఆఫీసులో ఈసీలోను వారి పేరు మీద ఉన్నాయా లేదా చెక్ చేసుకోకపోవడం వలన ఈ పరిణామాలు అన్నీ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ పత్రికాముఖంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
వీళ్ళని నిన్న బుర్రిపాలెం రోడ్లో గుప్తా కాలేజీ దగ్గర అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని మీ సేవా కేంద్రం అతని దగ్గర తీసుకెళ్తే అతను ఫేక్గా క్రియేట్ చేసిన ఈ సర్టిఫికేట్లు అన్నీ ఒక ఫోల్డర్ వేసి పెట్టాడు. ముద్దాయి పేరు మీద, నరేష్ పేరు మీద పెట్టాడు. అవన్నీ కూడా మధ్యవర్తుల సమక్షంలో అతను క్రియేట్ చేసిన ఆ ఎలక్ట్రానిక్ పరికర ల్యాప్టాప్ని, ఆ ప్రింటర్ని కూడా సీజ్ చేశాం.
సుమారు ఎన్ని గుర్తించారు సార్?
ఫస్ట్ ఎక్యూజ్డ్ నరేష్ అనే అతను వాళ్ళ అమ్మగారికి అమర్తలూరులో దాయాదుల నుంచి రావాల్సింది, పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తి ఉంది. దాన్ని ఇట్లాగే ఒక ఆధార్ కార్డులో వాళ్ళ పిన్ని పేరు ఫోటో మార్పించి, సేమ్ ఈ మీ సేవ సేవతోడే మార్పించి అమర్తలూరులో వాళ్ళ పిన్ని హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు ఇక్కడ లేరు, మేమే వారసులు అని 3.5 ఎకరాల పొలం రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. దాని మీద అమర్తలూరు పోలీస్ స్టేషన్లో ఈ నరేష్ మీద కేసు రిజిస్టర్ అయింది. తర్వాత మంగళగిరిలో ఇట్లాగే ఫేక్ డాక్యుమెంట్తో ఒక స్థలాన్ని అమ్మినట్టుగా క్రియేట్ చేసి దాన్ని వేరే వాళ్ళకి తనఖా పెడతారు. అందులో ముద్దాయిలుగా ఇతను కూడా 3 లక్షల రూపాయలు తీసుకున్నాడు. మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ ఇతని మీద కేసు ఉంది. ఈ రెండు అయిన తర్వాత ఇప్పుడు బుర్రిపాలెంలో వాళ్ళ సొంత మేనత్త అంటే ఫిర్యాది నాన్న సత్యనారాయణ ఈ కంప్లైంట్ రక్త అన్న అక్క అన్న చెల్లెలు, ఆవిడ చనిపోయింది. ఆవిడ భర్త చనిపోయాడని, వాళ్ళకి వారసులు లేరని ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఫేక్గా మీ సేవలో క్రియేట్ చేయించి ఇతను దాన్ని రిజిస్టర్ చేయించుకొని దాన్ని కూడా హైదరాబాద్ చెందిన అతనికి అమ్మేస్తాడు. ఇవన్నీ చూసుకున్నాక కంప్లైంట్ మనకి రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.